ఈ చిలుమూరులో
ఈ చిలుమూరులో
ఉన్న శక్తి ఈ చిలుమూరు వాళ్ళకి అంతగా తెలియదు.
ఉన్న శక్తి ఈ చిలుమూరు వాళ్ళకి అంతగా తెలియదు.
ఈ చిలుమూరు హనుమంతుడు లాంటిది.
ఈ చిలుమూరు హనుమంతుడు లాంటిది.
ఈ చిలుమూరులో హనుమంతుడు లాంటి వాడు నాగేశ్వరరావు గారు.
ఈ చిలుమూరులో హనుమంతుడు లాంటి వాడు నాగేశ్వరరావు గారు.
పది సంవత్సరాలకు ముందే తను బాగా సంపాదించుకోవటానికి కావాల్సినటువంటి మంచి మంచి పరిచయాలు, అవకాశాలు ఉండగా tv నైన్ లాంటి ఒక గొప్ప సంస్థలో ఉద్యోగాన్ని ముఖ్యమంత్రుల దగ్గర నుండి అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కావాలి, నాగేశ్వరరావు కావాలి అనుకునేటువంటి పరిస్థితుల్లో నేను మా ఊరికి వెళ్ళి మా ఊర్లో తరతరాలుగా మాకు ధర్మకర్తలుగా సంప్రాప్తమై ఉన్న చిలుమూరు రామలింగేశ్వర స్వామి క్షేత్రాన్ని అభివృద్ధి చేయటానికి నా మిగతా జీవితం అంతా కూడా నేను ధారపోస్తాను అని నిర్ణయించుకుని ఈ చిలుమూరు వచ్చేసాడు.
పది సంవత్సరాలకు ముందే తను బాగా ఈ చిలుమూరు వచ్చేసాడు.
ఈ చిలుమూరు వచ్చినప్పుడు ఇది వాళ్ళ సభ పెడితే ఇలా ఉండేదే, ఇంతమంది వచ్చి ఇలా కూర్చునేవాళ్ళ, ఇంత వైభవంగా సభని అలంకరించేవాళ్ళ, ఇంత సౌకర్యంగా ఎవరికి వాళ్ళు కూర్చుంటానికి, ఇదంతా కూడా కేవలం తాను ఒక్కడే పూనుకుని చేశాడు.
ఈ చిలుమూరు
ఆ పూనుకున్న వాడికి ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, భక్తులు, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద అధికారులు, మంత్రులు అందరూ కూడా సహకరించారు. ఇలా పూనుకోవటానికి నాగేశ్వరరావు గారు, ఈ భక్తులు, పెద్దలు, రాష్ట్రంలో ఉండే మంత్రులు అందరూ సహకరించటానికి కారణం ఎవరంటే రామలింగేశ్వర స్వామి. మానవ ప్రయత్నంతో ఇవాళ కేవలం ఇటువంటి మహాకార్యాలు జరగవు. ఒక పల్లెటూరులో ఒక మహాసభని చేయగలిగాడు ఇవాళ ఒక పది సంవత్సరాలలో. ఈ దేవాలయాన్ని ఎవడు వస్తాడు, ఎవడు రాడు, యాత్రికుడు, ఇది ఎలా జరుగుతుంది, ఇది ముందుకు ఎలా వెడుతుంది అనేటువంటి ఆలోచన లేకుండా ఈ దేవాలయాన్ని నాకు ఇచ్చేసేయండి అని అడిగాడండి. అది ధైర్యం అంటే, అది ఆత్మవిశ్వాసము, శివభక్తి అంటే. ఎందుకంటే ప్రభుత్వం ఆదాయం వచ్చేటువంటి దేవాలయాలన్నీ వాళ్ళు తీసుకుంటున్నారు, ఆదాయం రానివన్నీ మీరు ఎవరన్నా తీసుకోండి అని వాళ్లే చెబుతున్నారు. ఈ దేవాలయాన్ని నాకు ఇవ్వండి అని అడిగి దీన్ని తీసుకుని ఇంత వైభవంగా ఈ ప్రాంగణాన్ని ఏర్పరిచి, ఇటువంటి సభా ప్రాంగణాన్ని, సభా వేదికని ఏర్పాటు చేసి కార్తీక మాసంలో మాస శివరాత్రి నాడు ఇంత వైభవంగా పది సంవత్సరాలలోనే ఈ సభలు నిర్వహిస్తున్నాడు అని అంటే ఆయన మీద ఆ రామలింగేశ్వర స్వామికి ఉండేటువంటి అనుగ్రహానికి, ఆ రామలింగేశ్వర స్వామి కరుణకి, భక్తుడంటే ఆయనకి ఎంత ప్రీతి అనేటువంటి నిదర్శనానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మా తమ్ముడు ఇతను క్లాస్మేట్స్ నాగేశ్వరరావు, కానీ నాకన్నా చిన్నవాడైనా ఏమయ్యా నాగేశ్వరరావు అనేటువంటి వాడిని అయినా కూడా ఇవాళ అతను ఎదిగిన ఎదుగుదలకి, మానసిక పరిణతికి, అతనిలో ఉండేటువంటి దైవభక్తికి, ఈ ఊరు మీద ఉన్న ప్రేమకి, ఈ క్షేత్రం మీద ఉన్నటువంటి ప్రేమకి, ఆరాధనకి, దీనికి అంకితమైనటువంటి యోగ నిష్ఠకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎవడు బుద్ధిమంతుడో వాడు వృద్ధుడు గాని ఏండ్లు మీరిన వాడా వృద్ధుడు అన్నాడు పంచతంత్రంలో. ప్రహ్లాదుడు మనందరికన్నా చిన్నవాడు, నమస్కారం చేస్తామా లేదా? మార్కండేయుడు మనందరికన్నా చిన్నవాడు, నమస్కారం చేయమా? కనుక మహోన్నతమైనటువంటి సంస్కారంతో ఈ జన్మకి సంప్రాప్తమైన ధర్మకర్త స్థాయిని ఏదో ఏదో ఉద్యోగాలు చేసుకుంటూ ధర్మకర్త అనిపించుకుంటూ ఎక్కడో ఊపిరి వదిలేయటం కాదు. ఆ శివుడి దగ్గరికి వస్తా, ఆ శివుణ్ణి సేవిస్తా, ఈ శివ వైభవాన్ని, ఈ క్షేత్ర వైభవాన్ని దశ దిశలా చాటే ప్రయత్నం నా వంతు నేను చేస్తా అనుకుని ఇక్కడికి వచ్చాడు. తప్పకుండా నిన్ను నేను గమనిస్తున్నానయ్యా, నీ చిత్తశుద్ధిని నేను చూశాను, నువ్వు అనుకున్నవన్నీ కూడా నేను అనుగ్రహిస్తాను అని రామలింగేశ్వర స్వామి అనుగ్రహించాడు. ఇలా ఆయనకి తోడ్పడినటువంటి, సహకరించినటువంటి పెద్దలకి, భక్తులకి, అధికారులకి, మంత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నా. రాజకీయాలు వేరు, కానీ రాజకీయాల్లో ఉండేవారు కూడా ఏ పార్టీ వారైనా సరే మొట్టమొదట భక్తుడు, తర్వాతే రాజకీయం. కానీ ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాజకీయాలకి అతీతంగా ఇతను వచ్చాడు. మన దగ్గర ఉన్నప్పుడు మనం చెప్పిన పనులన్నీ కూడా చిత్తశుద్ధితో వెంటనే చేసేవాడు, ఆలస్యం లేకుండా చేసే పనులు చక్కగా చేసేవాడు. అలాగే ఈ దేవాలయాన్ని ఇతనికి ఇచ్చివేస్తే ధర్మకర్త కనుక భక్తితో, ఇదే నిజాయితీతో, ఇదే నిబద్ధతతో చేస్తాడు అని వాళ్ళు కూడా విశ్వసించి ఇచ్చారు ఆ రాజకీయ నాయకులకి.
ఇచ్చివేస్తే ధర్మకర్త కనుక భక్తితో, ఇదే నిజాయితీతో, ఇదే
వారికి రాజశేఖర రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా, ఇద్దరూ కూడా ఆయనకి సహకరించారు. వారికి నిజంగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
ఇప్పుడు ఈ క్షేత్రానికి నాకు ఉన్న అనుబంధం ఏమిటంటే, ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళకి నాకు ఉన్న అనుబంధమే. ఎందుకనంటే ఎంతో పూర్వపుణ్యం చేసుకుంటే గానీ చిలుమూరులో పుట్టరు మీరు. రామేశ్వర క్షేత్రంలో పుట్టినటువంటి వాడు ఎంతటి అదృష్టవంతుడో, ఎంతటి పుణ్యాత్ముడో, ఈ చిలుమూరు క్షేత్రంలో పుట్టినవాడు కూడా అంతటి పుణ్యాత్ముడు, అంతటి అదృష్టవంతుడు. అయితే అది మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోకుండా ఉంటే మనం ఎంత బలవంతులమో మనకి తెలియదు. అదే హనుమంతుడి కథ. అలాగే మన ఊరెంత గొప్పది, మన జన్మ ఎంత గొప్పది, మనం ఏం చెయ్యాలి అనే ఆలోచనలు మనకి రావు. అందుకనే గురువు దగ్గరికి వెళ్ళి గురువుని సేవిస్తే, ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటే, ఆయన చెప్పింది శ్రద్ధగా వింటూ ఉంటే అప్పుడు ఆయన మనకి బోధ చేస్తాడు. నాయనా, నీ జన్మ రహస్యం ఇది, ఇందుకు పుట్టావు, ఈ పని చెయ్యి అని. దాంతో మనకు కూడా ఒక ఉత్సాహం వచ్చి ఒక విశ్వాసం కలిగి ఆ పని చేసి మహోన్నతుడు అవటం జరుగుతూ ఉంటుంది. సృష్టిలో ఎప్పుడూ ఇదే విధానం కొనసాగుతూ ఉంటుంది. మీరందరూ ఎంత పుణ్యాత్ములంటే ఈ పరిసర ప్రాంతంలో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఉదాహరణ చెబితే మనకి బాగా తేలిగ్గా అర్థమవుతుంది. ఎడారి ప్రాంతంలో కొన్ని గ్రామాలు ఉంటాయి. వాళ్ళ అడవుల్లోనూ లేకపోతే ఆ ఎడారిలోనే దొరికేటువంటివి అవే భోజనం చేసి వాటితోనే అక్కడే బతుకుతూ ఉంటారు వాళ్ళు.
అవే భోజనం చేసి వాటితోనే అక్కడే బతుకుతూ ఉంటారు వాళ్ళు.
వాళ్ళకి అంతకన్నా వేరే అవకాశం లేదు. ఆ ఎండ భరించాలి, ఆ చలి భరించాలి, నీరు చుక్క నీరు ఉండదు.